jr ntr ప్రమాణ స్వీకారానికి రాకపోవడానికి అసలు కారణం బయటపెట్టారట తల్లి శాలిని. సో కొన్ని పర్సనల్ కారణాల రీత్యానే రాలేకపోయామంటూ చెప్పినట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు హిస్టారికల్ విక్టరీని నమోదు చేశారు. దీంతో ఎంతో ఆనందంగా ఉందని, చారిత్రాత్మక విజయం సాధించిన మావయ్యకు శుభాకాంక్షలు అంటూ చెప్పారు. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వస్తారని అనుకున్నారు. కానీ ఎన్టీఆర్కి ఆహ్వానం అందినా ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల్లో ఏ ఒక్కరు కూడా వెళ్ళలేదు. చివరికి కళ్యాణ్ రామ్ కూడా. అయితే ఈ విషయంపై మరి శాలిని గారు కూడా స్పందించారు. అనవసరమైనటువంటి రాద్ధాంతాలు వస్తాయి, అక్కడికి వస్తే మళ్ళీ ఆయన వాళ్ళు సరిగా గౌరవించలేదనో మాట్లాడలేదనో మళ్ళీ కూడా ఇంకా ఎన్నో నెగటివిటీస్ పెరుగుతాయి. అందుకే సోషల్ మీడియాలో మాత్రం ఎంతగా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా రాజకీయంగా మాత్రం ఎన్టీఆర్ దూరంగానే ఉంటారని చంద్రబాబు గారికి ఆ విషయం బాగా తెలుసని, అందుకే జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబుకి బాలయ్యకి మధ్య బాండింగ్ అలాగే ఉంది, బయట వాళ్ళకి కనిపించాల్సిన అవసరం లేదు కదా అంటున్నారు శాలిని. మొత్తానికి నారా చంద్రబాబు నాయుడికి ఈ విషయంపై ముందుగానే ఇన్ఫార్మ్ కూడా చేశామని, సో ఆయన పరిస్థితులను కూడా ఎంతగానో చక్కగానే బేరీజు వేసుకుంటారని, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వడం చాలా సంతోషకరమైన విషయం, మా కుటుంబంలో అందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారంటూ ఎన్టీఆర్ తల్లి శాలిని గారు కూడా చంద్రబాబు విక్టరీపై తన ఆనందాన్ని నమోదు చేస్తూ ఎన్టీఆర్ రాకపోవడానికి రీజన్ చెప్పడంతో అభిమానులు కూడా ఇప్పుడు ఆలోచనలో పడ్డారు.